ఇప్పుడు అక్కడ జనం బాగున్నారు, ఇప్పుడు తీయాల్సిందే.
పురుషమావాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం నమో భగవతే మంగళాంగీ పురుషమావాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం నమో భగవతే దేవి సహిత మణిభద్ర పురుషమావాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం నమో భగవతే భగవతే లలితాదేవి సహిత శృతివంతం పురుషమావాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం నమో భగవతే కామాక్షి దేవి సహిత పూజయామి. ఓం నమో భగవతే సుదీర్ఘాదేవి సహిత అరవంత పురుషమావ.
శ్రీపాద భానుప్రసాద్. కొల్లూరు గోపి గారు రావాలండి. ఎందుకంటే ఆచార్య గురించి మా దగ్గర మీరు పట్టుకెళ్ళిపోవడానికి గారు ఎక్కడన్నా రావాలి. రమేష్ గారు దయచేసి అక్కడ ఉన్నట్టు రావాలి. నాగమల్లి రమేష్ గారు. కళావరం రమేష్ గారు రావాలండి. కళావరం రామకృష్ణ గారు. ఏడి?
ఒడ్రమనవారి సంక్షేమ సంఘ అధ్యక్షులు పుట్టూరు శివ.
గరగడ సతీష్ గారు, హరిశ్చంద్ర ప్రసాద్ గారు, ఆయన కుమార్
అన్న ఒకసారి చూడండి, నాయకు చూద్దాం దగ్గర అలా చూడ అన్న దగ్గర చూడండి.
ముసలి వేమాజీ
ఓకే
సతీష్ గారు, సతీష్ గారు
దగ్గర చూడండి, చూడండి.
అన్నయ్య గారు ఎందుకు ఇలా ఉండడం, నేను యాజ్ఞలు పూర్తి చేస్తానని చెప్పని యాజ్ఞలు తిరిగి ఫోన్లో పెట్టేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయడం ముఖ్యంగా గారికి మాకు మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. కేవలం సతీష్
కొద్దిగా చూడండి, దగ్గర చూడండి. Okay done.
సున్నం కనకాంబరం గారు, నెక్స్ట్ జామి రాము గారు,
మొత్తం సరిపోదేమో అందరిగా ఎవరి 50. సార్ ఒకసారి అందరికి చూడండి, ఫోటో ఒకసారి చూడండి. బోలా విశ్వకర్మ భగవాన్ కే. ఓకే ఓకే సార్ ఒక్కసారి చూడండి సార్. నాగేశ్వరరావు కొద్దిగా వెనక్కి జరగరా, కొద్దిగా ఇది చూడండి. ఒకసారి మీరు పక్క వస్తున్నారు సార్.
మన ఏలూరు వైఎంహెచ్ఆర్లో గత 27 సంవత్సరాలుగా శ్రీ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం వారు విశ్వకర్మ జయంతి గత 27 ఈ విశ్వకర్మ భగవాన్ జయంతి చాలా ఘనంగా 27 సంవత్సరాలు బట్టి చేస్తున్నారు. హేలాపూర్లో అందరినీ కలుపుకొని అందరి సహాయ సహకారాలతో అందరు ప్రముఖుల ఆధ్వర్యంలో ఈ 27 సంవత్సరాలు శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం వడ్రం పని సంక్షేమ సంఘం వారు అందరూ కలిసి భారీ ఎత్తున కార్యక్రమం చేస్తున్నారు. అలాగే ఈ రోజున మన కలెక్టర్ ఆఫీసులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా కలెక్టర్ ఆఫీసుకి జీవో జారీ చేశారు. ప్రతి ఆఫీసులో కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి జరగాలని ఆర్డర్ పాస్ చేశారు. కలెక్టర్ గారు మాకు ఫోన్ చేయడం వెళ్ళింది, చేశారు. మేము 10 మంది వెళ్ళి ఆమెను కలిసి మాకు కొన్ని సమస్యలు ఉన్నాయంటే తర్వాత మాట్లాడతాను, ఇప్పుడు కార్యక్రమం చేసేది. అలాగే మాకు పరమటి బ్రహ్మంగారి గుడి కట్నం క్రితం కాడి నుంచి కూడా ఇక్కడ వయమత్యాలో కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు పరమటి వీధి బ్రహ్మంగారి గుడిలో విశ్వకర్మ భగవానుడి గుడి కట్టాము. గత 2007 నుంచి అక్కడ కూడా వజ్ర వైభవంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు కూడా అంగరంగ వైభవంగా ఇక్కడ 2000 మందికి, అక్కడ 2000 మందికి చాలా ఏలూరులో విశ్వబ్రాహ్మణులు అందరూ కూడా అన్ని చోట్లకి వెళ్ళి అన్నిట్లో పాల్గొని సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఏలూరు విశ్వబ్రాహ్మణ ప్రముఖులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి.
పైకి చూడండి.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ రోజున శ్రీ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం 27వ విశ్వకర్మ భగవానుడి యొక్క ఈ కార్యక్రమం అంతా కూడా చాలా అందరం కలిసి చేస్తున్నాము. మేమందరం కలిసి చేస్తున్నందుకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ మేమందరం కూడా కలిసికట్టుగా అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. అదే కాకుండా అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజున విశ్వకర్మ భగవాను యొక్క జయంతి పుట్టినరోజుగా చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి అందరినీ పెద్దలందరినీ కూడా ఆహ్వానించారు. ఈ పెద్దలందరూ కూడా అన్ని రకాల సహాయ సహకారాలు అందించారు. ఈ సహాయ సహకారాలు అందించడంలో భాగంగా మేము ఇక్కడ అందరూ సమావేశం అయ్యాము. అందరూ కలుసుకున్నాము. అందరూ ఐకమత్యంగా ఉండాలి. అందరూ ఐకమత్యంగా ఈ పనులన్నీ చేసుకుంటున్నాము. మేమందరం కూడా కలిసికట్టుగా ఉంటున్నాము. మేమందరికీ ఒకరికొకరు సహాయ సహకారాలు చేసుకుంటున్నాము. మేమందరం కలిసికట్టుగా ఈ పని చేస్తున్నందుకు చాలా గర్వకారణంగా ఉంది. మేమందరం కూడా అందరికీ కూడా ఏ రకమైనటువంటి అన్ని రకాల పంచవృత్తులు ఉన్నాయి ఇక్కడ. ఈ పంచవృత్తులు అందరూ కూడా కలిసాము. పంచవృత్తులు అందరూ కలిసి ఒకరికొకరు సహాయం చేసుకుంటూ మాకు తోచినటువంటి మిగతా వాళ్ళకు కూడా అందరికీ సహాయ సహకారాలు చేస్తున్నాము. ఈ విధంగా మనం అందరం కూడా కలిసికట్టుగా ఉన్నాము. మా జనాభా కూడా చాలా పెద్దగా ఉంది. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు గాను మీడియా వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుసు, పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ అందరికీ కూడా మా వాళ్ళందరికీ కూడా సంతోషంగా మేమందరం కూడా కలిసి ఉన్నాం.
ఈ సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహం అనేటువంటి పంచకృత్యాలని కూడా నిర్వహిస్తున్నటువంటి మరి ఈ సకల చరాచర సృష్టిని అంతని కూడా సృష్టించినటువంటి విశ్వకర్మ భగవానుని యొక్క జయంతి అనేటువంటిది ఈరోజు మరి సూర్యుడు కన్యామాసంలో కన్యారాశిలో ప్రవేశించినటువంటి సెప్టెంబర్ 17వ తేదీన జరుపుకోవడం కేవలం ఇది విశ్వబ్రాహ్మణుల ఒక్కళ్ళకే సంబంధించింది కాదు, సృష్టిలో ఉన్నటువంటి ప్రతి జీవరాశికి సంబంధించింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి జీవరాశి కూడా ఆ విశ్వకర్మ సృష్టిలో యొక్క భాగమే. మరి ఈ విశ్వకర్మ జయంతి అనేటువంటిది మరి పురాణాల్లోనూ వేదాల్లోనూ ఉన్నటువంటి విషయం. మరి వేదోక్తమైనటువంటి విషయాన్ని కొన్ని కారణాల వల్ల మరి మరుగున పడింది. మళ్ళీ తిరిగి మరి ఇప్పుడు వైభవాన్ని అందుకుంటోంది. మరి భారతదేశ వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మీరు ఎన్నో కార్యక్రమాల్లో విశ్వకర్మ భగవానుడు లేకుండా కార్యక్రమాన్ని ఏది చేయకూడదనేటువంటిది వేదం ఇచ్చినటువంటి రూల్ అన్నమాట. కాబట్టి ఎవరైనా సరే ఏ కార్యక్రమం చేసినా సరే అక్కడ విశ్వకర్మ ఉండాలి. మీరు ఏదైతే పూజాధికాల్లో శ్రీ అని ఓం అని పిలుస్తున్నారో ఆ దానికి ప్రతిరూపమే విశ్వకర్మ. ఓం అంటేనే విశ్వకర్మ. కాబట్టి మీకు తెలియకుండానే ప్రతి వారు కూడా విశ్వకర్మ పూజ చేస్తారు. కానీ విశ్వకర్మ పూజ చేస్తున్నాం అనే విషయం మీకు తెలియదు. కాబట్టి మరి జనులందరూ కూడా ఎప్పటికైనా సరే తెలుసుకుని మరి ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా విశ్వకర్మ అనేక రంగాల్లో మరి ముందంజలో ఉన్నారు. మరి వేళ సాంకేతిక విభాగం అనేటువంటిది అంతా కూడా విశ్వకర్మ యొక్క మయం, విశ్వకర్మ మయం జగత్, ఈ జగత్ అంతా కూడా విశ్వకర్మయమే. కాబట్టి ఎప్పటికైనా సరే జనులందరూ కూడా మరి విశ్వకర్మ వైపు దృష్టి సారించి మరి ఆయన అనుగ్రహాన్ని పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాను.